Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో ఉచిత గ్యాస్ పథకం సంబంధించి ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించి ఏంటి, ఏం చేసిందని తెలుసుకునే ముందు మీరు కనుక చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వీరికి సంబంధించి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంతటికీ ఏంటి కూటమి ప్రభుత్వం అంటే ఏపీలో ఎన్నికల హామీలు అమలు చేసే దానిపైన కూడా చర్చ అయితే మొదలుపెట్టేసింది. కొత్త ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు అమలు దిశగా కూడా వేగంగా అడుగులైతే వేస్తుంది. అమ్మకు వందనం పథకం వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా అమలు చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. అయితే సూపర్ 6లో భాగంగా ఇచ్చినటువంటి ఇతర హామీలు అమలు పైన కూడా కసరత్తులు అయితే చేస్తుంది. ఇందులో భాగంగానే ఈ ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి అసెంబ్లీలో మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టత ఇచ్చారు. దీనికి సంబంధించి కూడా అయితే ఎన్నికల ముందు టీడీపీ సూపర్ 6 పథకాలకు సంబంధించి ఆయన ప్రకటించారు కూడా. అధికారంలోకి వస్తే అమలు చేస్తామనేసి కూడా హామీ ఇచ్చారు. అందులో భాగంగానే మనం ఇందులో కూటమి అంటే కుటుంబంలో బడికి వెళ్ళేటువంటి ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు, అలాగే తల్లికి వందనం దానికి సంబంధించి కూడా ఆ పేరుతో అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈ విద్య అంటే ఈ పథకంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా ప్రారంభించాలనేసి కూడా యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే తల్లిదండ్రులు మేధావులతో చర్చించి విధి విధానాలు కూడా ఖరారు చేసుకుంటామని, అదేవిధంగా ప్రతి మహిళకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి కూడా హామీ అయితే ఇస్తున్నామని కూడా చెప్పుకొచ్చారనమాట. అయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీలో కీలక ప్రకటన కూడా చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేందుకు కూడా తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందంటే కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం పైన త్వరలోనే నిర్ణయం తీసుకుంటామంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే అసెంబ్లీ ప్రకటనతో ఎన్నికల సమయంలో కూడా ఇచ్చినటువంటి హామీలు కట్టుబడి ఉన్నామని కూడా చెప్పుకొచ్చారు. అసెంబ్లీలో కూడా అది చాలా స్పష్టం చేశారు. ఈ పథకం అమలు చేయడం ద్వారా కూడా ఏడాదిలో ప్రభుత్వం పైన ఎన్ని వేల కోట్ల భారం పడుతుంది అనేది కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా పథకం అమలు చేయాలంటే ప్రభుత్వం ద్వారా జరిగే నేరుగా లబ్ధి ఏదైతే ఉంటుందో నేరుగా గ్యాస్ కంపెనీలకు సిలిండర్ డబ్బులు చెల్లించేలాగా కూడా, లేక లబ్ధిదారు అకౌంట్లో డబ్బులు వేయాలా అనే దానిపైన కూడా కొంత కసరత్తులు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే మనకు రానున్న రోజుల్లో, మరికొన్ని రోజుల్లో కూడా పూర్తి సమాచారం దీనికి సంబంధించి కూడా మరో శుభవార్త అమలు అంటే ఇచ్చినటువంటి హామీల్లో అమలు దిశగా కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మరికొన్ని రోజుల్లో మనకు దానికి సంబంధించి పూర్తి అప్డేట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.